రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి haryana నుంచి పండిట్ dairyfarm వాళ్ళు పంపించారండి, కర్నాల్ డిస్టిక్ నుంచి. ఇవైతే కనబడుతున్నాయి కదా, దూడలు అయితే లోడ్ అవుతున్నాయంట. hyderabad కి అయితే 18 దూడలు అయితే లోడ్ అవుతున్నాయని చెప్పారు. ఇవన్నీ కూడా స్టార్టింగ్ అయితే 2 సంవత్సరాల నుంచి ఉన్నాయంటండి. 2 ఇయర్స్ నుంచి 2.5 ఇయర్స్ ఏజ్ ఉన్న దూడలు అని చెప్పారు. haryana బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే hyderabad కి లోడ్ అవుతున్నాయని చెప్పారు. మీకు ఎవరికైనా కాంటాక్ట్ డీటెయిల్స్ కావాలంటే డైరెక్ట్ పండిట్ dairyfarmకి అయితే కాల్ చేస్తే వాళ్ళైతే వాళ్ళ కాంటాక్ట్స్ కూడా ఇస్తారండి. ఎక్కడ ఎక్కడ లోడ్ అవుతున్నాయో కూడా వాళ్ళైతే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తామని చెప్పారు. ప్రైస్ రేంజ్ వచ్చేసి 30,000 నుంచి అయితే 45,000 పడినాయని చెప్పారండి. ఇప్పుడు 18 దూడలకి అయితే 30,000 నుంచి 45,000 ఆ రేంజ్లో అయితే వాళ్ళు కొనుగోలు చేశారంట. 2 ఇయర్స్ నుంచి 2.5 ఇయర్స్ ఏజ్ గల దూడలు ఇవి అన్ని కూడా హీట్కి వచ్చి ఉన్నాయని చెప్పారు. సెమెన్ వేయడానికి అయితే రెడీగా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. 18 కాఫ్స్ అయితే వీళ్ళైతే తీసుకొస్తున్నారండి. ఇంకా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక కాఫ్కి వచ్చేసి ఎక్స్పెన్సివ్ 6,000 అవుతుందని చెప్పారు. 6,000 అయితే ఒక కాఫ్కి అయితే అవుతుందని కూడా చెప్పడం జరిగింది. దారిలో ఉంటాయి కదా, దారిలో ఏదైనా దానా కానీ ఇవన్నీ టోటల్గా ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు మొత్తం ఒక దూడకు వచ్చేసి 6,000 అయితే ఖర్చు అవుతుందని చెప్పారు. మదర్ milk అయితే 18 to 22 litres అని మనకి చెప్పడం జరిగిందండి. మీరు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. మంచి బ్లడ్ లైన్ గల హీఫర్స్ అని కూడా చెప్పడం జరుగుతుంది. వీళ్ళైతే మీరు వీడియో కాల్ కూడా చేసి దూడలు ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకోవచ్చు. అలాంటి దూడలు కావాలన్నా వాళ్ళైతే పంపిస్తామని కూడా చెప్తున్నారు. మీరు ఆ దగ్గరికి వెళ్ళి కూడా కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పారండి. మీరు అక్కడికి వెళ్ళి నేరుగా కొనుగోలు చేయొచ్చు అని చెప్పారు. అక్కడ ఉండడానికైతే వాళ్ళ ఫామ్లో రూమ్స్ కూడా ఉన్నాయని చెప్పారండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మెయిన్ మీకు తెలిసి ఉండాలి, దూడల గురించి కానీ గేదెల గురించి కానీ ఆవుల గురించి కానీ తెలిస్తేనే వెళ్ళండి. ఎక్కడైనా కూడా, అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మీకు ఆవుల గురించి కానీ దూడల గేదెల గురించి కానీ తెలిస్తేనే వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. ఒకవేళ తెలియకపోతే మాత్రం తెలిసిన ఫార్మర్ని అయితే తీసుకుని పక్కన జాగ్రత్త వెళ్ళి కొనండి. ఇవన్నీ కూడా మనకి 2 ఇయర్స్ నుంచి 2.5 ఇయర్స్ ఏజ్ ఉన్న దూడలండి. అన్నీ కూడా ఫామ్స్లో రైతుల దగ్గర కొనుగోలు చేయించారంట. అన్నీ కూడా రైతుల దగ్గర కొనుగోలు చేయించి ఒకసారి వీళ్ళ ఫామ్లో లోడ్ ఎక్కిస్తున్నారండి. ఆ వీడియో కూడా మీరు పెట్టాను. లోడ్ అవుతున్న వీడియో కూడా మీకు వీడియోలో ఉంటుంది. ఫుల్ వీడియో చూసుకోవచ్చు మీరు. 18 దూడలు అయితే లోడ్ అవుతున్నాయండి. ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి ఒకదానికి 6,000 పడుతుందండి. మాట్లాడుకోండి మీరు. 6,000 అయితే ఖర్చు అవుతుందని చెప్పారు ఒకదానికి వచ్చేసి. అంటే మీ దూరాన్ని బట్టి, ఇదైతే hyderabad కి అయితే ఇంత అవుతుంది, దూరం అయితే ఇంకా కొంచెం పెరుగుతుందండి. మీ దూరాన్ని బట్టి, మీ ఫామ్ యొక్క దూరాన్ని బట్టి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ అనేది పెరుగుతుందండి. ఇంకా మొత్తం ట్రాన్స్పోర్టేషన్ ఒక 4 to 5 days time పడుతుందంటే మధ్యలో ఇట్లా ఏమన్నా ఆపుతారా లేకపోతే ఎవరన్నా మధ్యలో తీసుకురావడానికి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని అన్నీ అడగండి వాళ్ళని. dairyfarm వాళ్ళని అడిగిన తర్వాతనే మీరు కొనుగోలు చేసి తీసుకొచ్చుకోవచ్చు. మీరైతే ఫుల్ అయితే అక్కడ అడగండి, ఏదైనా దారి మధ్యలో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయా లేకపోతే ఎట్లా ఏంటి ఎన్ని రోజులు పడుతుంది మీ ఫామ్కి చేరడానికి, ఇవన్నీ డీటెయిల్స్ అడగాలండి కంపల్సరీగా కూడా. అన్నీ అడిగిన తర్వాతనే ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్ చూపించమని చెప్పండి. అవన్నీ కూడా చూసుకోండి. మీరు చూసుకున్న తర్వాతనే అక్కడికి వెళ్ళి నేరుగా కొనుగోలు చేయాలండి. మీరు ఎక్కడైనా కూడా మీరు నేరుగా కొనుగోలు చేస్తే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఎందుకంటే దాని హైటు సైజు అన్నీ చూసుకోవచ్చు మనం. అక్కడ బేరం కూడా మాట్లాడుకోవచ్చు అండి. రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు. ఇప్పుడు ఈ 18 దూడలకైతే 30,000 నుంచి అయితే 40,000 45,000 అయితే రేట్ అయితే అయిందని కూడా చెప్పారు మనకి వీళ్ళు పండిట్ dairyfarm వాళ్ళు అయితే. ఆ రైతు నెంబర్ కూడా వాళ్ళని అడగండి, మనకైతే ఇవ్వలేదు, వాళ్ళని అడిగితే వాళ్ళు ఇస్తారు, మాట్లాడుకోండి. మొత్తం అయితే దూడలు అయితే చాలామంది కూడా ఇప్పుడు దూడల్ని పెంచుకొని ప్రెగ్నెంట్ చేసుకొని అట్లాగే మనకి ఇప్పుడు పాలిచ్చే గేదెలు రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇవి కొనుగోలు ఎక్కువ చేస్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. murra బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే hyderabad కు లోడ్ అవుతున్నాయండి. మంచి బ్లడ్ లైన్ గల హీఫర్స్ అని కూడా చెప్పారు. 18 కాప్స్ అయితే లోడ్ అవుతున్నాయి hyderabad కి. మదర్ milk వచ్చేసి 18 లీటర్ల నుంచి 22 లీటర్ల పాలు ఇచ్చేవని చెప్పారు. అన్నీ కూడా నాన్ ప్రెగ్నెంట్ హీఫర్స్ అండి ఇవన్నీ కూడా. మీరు చూసుకోండి, ఎక్కడైనా కూడా వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వాళ్ళ ఫామ్లో ఎలాంటి కాప్స్ ఉన్నాయి ఏంటి అని చూసుకోవచ్చు. మీరైతే నేరుగా వెళ్ళొచ్చండి, అక్కడ haryana పండిట్ dairyfarmకి అయితే వెళ్ళొచ్చు. వెళ్ళాక మీకు ఒకవేళ నచ్చకపోతే మాత్రం రైతుల దగ్గరికి, వాళ్ళ ఫామ్లో ఉంటాయంటే ఒకవేళ నచ్చకపోతే రైతుల దగ్గరికి తీసుకెళ్ళి కొనుగోలు చేపిస్తామని కూడా చెప్పడం జరిగింది. అన్నీ కూడా ఒకసారి వీళ్ళ ఫామ్లో కట్టేసిన తర్వాత లోడింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఒక లారీలో మాత్రం 18 దూడలు అయితే ఎక్కివచ్చు అని చెప్పారు. అంటే సైజుని బట్టి అండి, చిన్నగా ఉంటే కొంచెం సైజ్ చిన్నగా ఉంటే 18 వేస్తారు. ఒక 3 years 3.5 years అని అనుకోండి 16, 15 అట్లా రావచ్చు. అందుకోసమని 18 cows అయితే లోడ్ అవుతున్నాయండి hyderabad కి. మీకు కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. telugu లో కూడా మాట్లాడతారండి, telugu లో కూడా మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తామని కూడా చెప్పడం జరిగింది. పేమెంట్ డీటెయిల్స్ కూడా మీరు అక్కడ డైరెక్ట్ మాట్లాడుకోండి. పేమెంట్ ఎట్లా చేయాలి ఏంటి అని అన్ని విషయాలు కూడా మీరు మాట్లాడుకున్న తర్వాతనే దారిలో ఇబ్బంది లేకుండా ఫామ్కి చేరుస్తారని అన్ని విషయాలు మాట్లాడుకోండి. మాట్లాడుకున్న తర్వాతనే మీరైతే అక్కడ పేమెంట్ అనేది చేయొచ్చు అని కూడా పండిట్ dairyfarm వాళ్ళు చెప్తున్నారు. చూసుకోండి, ఇంకా టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నానండి, కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.